దీనికి అంటే ధాత్రి పూజ ఉసిరికి పూజ చేస్తారు ఉసిరికి చేసేటటువంటి పూజ కూడా సామాన్యంగా ఉండదు కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు చేయవలసినటువంటి పూజ యొక్క కల్పాన్ని ప్రత్యేకంగా ధర్మసింధు లాంటి గ్రంథాలు మనకి తెలియచేసాయి ఉసిరి చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ ఉసిరి చెట్టు దగ్గర నిలబడి దాని యొక్క మొదట్లో ఇంత పసుపు కుంకమో అక్షతలో సమర్పించి ఉసిరి చెట్టుని ప్రార్థన చేస్తూ కొన్ని మాటలు చెప్తారు ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి యజుర్వేదంలో కూడా రుద్రాధ్యాయంలో ఒక మాట అంటారు నమో నమో అంటారు ఈ చెట్టు రూపంగా ఉన్న శివుడికి నమస్కారం చెట్టు ఆకులుగా ఉన్న శివుడికి నమస్కారం చెట్టు ఆకులలో ఆకుపచ్చతనంగా ఉన్న శివుడికి నమస్కారం అంటారు అలా 立ってるローパン。